రాష్ట్ర యువజన అధ్యక్షుడిని గూడూరు నాని ముదిరాజును మాట్లాడుతున్నా. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఇంకొక పది పన్నెండు రోజుల్లో సాధారణ సాధారణ ఎన్నికలు జరుగుతున్నాయి. మరి ఈ ఎన్నికలలో చంద్రబాబు నాయుడు వైపు పెత్తందారులు, జగన్మోహన్ రెడ్డి గారి వైపు బడుగు బలహీన వర్గాలు నిలబడి బడుగు బలహీన వర్గాలకి పెత్తందారులకు మధ్య జరుగుతున్న యుద్ధంగా మేమైతే భావిస్తున్నాం అనేది చెప్తున్నా. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గారి తరపు నుంచి అసెంబ్లీకి నలభై ఎనిమిది సీట్లు బీసీలకు కేటాయించగా, అలాగే పార్లమెంట్ స్థానాలు పదకొండు పదకొండు పార్లమెంట్ స్థానాలు బడుగు బలహీన వర్గాలకి జగన్మోహన్ రెడ్డి కేటాయించగా, మరి అదే ఈ పెత్తందారుల పార్టీ అయినటువంటి తెలుగుదేశం పార్టీ ముప్పై నాలుగు స్థానాలకే పరిమితం చేశారు బడుగు బలహీన వర్గాలకి.
అవునా?
ఏనాడు కూడా బడుగు బలహీన వర్గాలకి
వైఎస్ఆర్ పార్టీ.
ఈ చంద్రబాబు నాయుడు రాజకీయంగా కానీ, ఆర్థికంగా కానీ, ఉద్యోగపరంగా కానీ ప్రోత్సహించిన దాఖలాలైతే లేవు. దానికి ఉదాహరణకి చంద్రబాబు నాయుడు పాలన తీసుకోండి, నలభై సంవత్సరాల పాలన.
సర్వీస్ చేశాడు పది సంవత్సరాలు.
అలాగే జగన్మోహన్ రెడ్డి గారి ఈ ఐదు సంవత్సరాల పాలన తీసుకోండి. ఈ రాష్ట్రంలో యాభై ఆరు శాతం ఉన్న ప్రతి బీసీ కుటుంబ సభ్యుని అడుగుతున్నాం మేము, అన్ని ప్రజా సంఘాలను అడుగుతున్నాం. చంద్రబాబు నాయుడు పాలనకి జగన్మోహన్ రెడ్డి గారి పాలనని బేరీజ్ వేసుకోండి ఒకసారి. ఏ ప్రభుత్వంలో మనకి మంచి జరిగింది, ఏ ప్రభుత్వంలో రాజ్యాధికార దిశంగా మనల్ని అందలం ఎక్కించారు, సింహాసనం మీద కూర్చోబెట్టారో ఈరోజు ప్రతి బీసీ పౌరుడు ఆలోచించాల్సిన సమస్య సమయం అయితే ఆసన్నమైందని చెప్పి రాష్ట్ర యువజన అధ్యక్షుడిగా ప్రతి బీసీ కుటుంబ సభ్యుని నేనైతే ఆలోచించమని చెప్తున్నాను.
చంద్రబాబు నాయుడు తన నలభై సంవత్సరాల రాక్షస పాలనలో బీసీలందరినీ తన రక్త చరిత్రకి తన వెన్నుపోటుదారుడిగా వెన్నుపోటు పొడిచాడు ఈ రోజు వరకు మనకి బీసీలకి. అలాగే మరి జగన్మోహన్ రెడ్డి గారి పాలన తీసుకోండి, ఈ ఐదు సంవత్సరాల్లో ప్రతి సంక్షేమ పథకంలో నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ, నా మైనార్టీ వర్గాలని చెప్పి మనల్ని వెన్ను తట్టి ప్రోత్సహించిన జగన్మోహన్ రెడ్డి గారి వైపు నిలబడటమా? ప్రతి ఒక్క కుటుంబ సభ్యుని కూడా ఆలోచించమని చెప్తున్నాను. ఈరోజు ఆలోచించండి, మీ కుటుంబ సభ్యులతో మాట్లాడండి, చర్చించండి. మనల్ని గుండెల్లో పెట్టుకున్న జగన్మోహన్ రెడ్డి గారి వైపు నిలబడండి అని చెప్పి ప్రతి బీసీ పౌరుని నేనైతే అర్థిస్తున్నాను. అలాగే ఈరోజు తీసుకోండి గుంటూరు పార్లమెంటుని. గుంటూరు పార్లమెంట్ అనగానే ఒక చరిత్ర ఉంది గుంటూరు పార్లమెంటుకి. మరి తెలుగుదేశం పార్టీ ఆనాడు రెండు వేల పద్నాలుగులో అయితేనేమి, రెండు వేల పంతొమ్మిదిలో అయితేనేమి తన కుల సామాజిక వర్గానికి చెందిన గల్లా జయదేవ్ గారికి ఇచ్చారు. మరి ఎవరు కలిశారు ఆయన్ని? ఏదైనా సమస్య మీద ఏదైనా కష్టం వచ్చినా మరి గల్లా జయదేవ్ని కలవాలంటే చిత్తూరు, మరి హైదరాబాదో లేదా ఢిల్లీయో వెళ్లాల్సిన పరిస్థితి వచ్చింది. ఏ సమస్య మీదైనా ఎంపీ గారిని వెతుక్కోవాల్సి వచ్చింది. మరి ఆ రోజు నుంచి గల్లా జయదేవ్ గారిని గెలిపించింది ఈ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాలే కదా. పత్తా లేకుండా పారిపోయాడు గల్లా జయదేవ్ గారు. ఎక్కడున్నాడో కూడా తెలియని పరిస్థితి గల్లా జయదేవ్ గారిది. కొంతమంది అయితే పోలీస్ స్టేషన్లో కూడా కంప్లైంట్ ఇచ్చారు, ఈ గల్లా జయదేవ్ అనే వ్యక్తి గుంటూరు పార్లమెంట్ సభ్యుడు కనిపించట్లేదు, మరి మేమైతే ఓట్లు వేసి గెలిపించాం అతనని. కులహంకారంతో గడిచిన పది సంవత్సరాలు ప్రవర్తించాడు గల్లా జయదేవ్ గారు. మరి ఈరోజు అలానే ఈ చంద్రబాబు నాయుడు గారు ఎక్కడి నుంచో దేశాలు దాటి తీసుకొచ్చి పెమ్మసాని చంద్రశేఖర్ అనే వ్యక్తిని మళ్ళీ గుంటూరు ఎంపీగా మన మీద రుద్దడానికి ప్రయత్నిస్తున్నాడు. నేను సూటిగా ఈ మీడియా ద్వారా ఈ తెలుగుదేశం పార్టీ వాళ్ళని, ఈ తెలుగుదేశం పార్లమెంటు అభ్యర్థి అయిన పెమ్మసాని చంద్రశేఖర్ సూటిగా అడుగుతున్నాను, అసలు గుంటూరు పార్లమెంట్లో ఎన్ని నియోజకవర్గాలు ఉంటాయి నీకు తెలుసా?
నీ వ్యక్తిగతమంతా, నీ జీవితం అంతా అమెరికాలోనే గడిపావు. మరి ఈరోజు తగుదనమంటా వచ్చి గుంటూరులో రాజకీయాలు చేయడానికి వచ్చావు. నీకు అసలు ఇక్కడ ఏ సమస్యలు ఉంటాయి, ఏ కంపెనీ వాళ్ళకి ఏ ఇబ్బందులు ఉంటాయి, ఏ మాత్రం అవకాశం లేదు తెలియటానికి, తెలియదు కూడా నీకు. నీకు తెలిసిందల్లా కుల అహంకారంగా మాట్లాడటమే, కుల అహంకారంగా ప్రవర్తించడమే. నిన్నగాక మొన్న ఒక ఇంటర్వ్యూలో చెప్తున్నాడు, చేయి తీసేస్తాను, కాలు తీసేస్తానని చెప్తున్నాడు. మరి ఇతను రాజకీయంగా సేవ చేయడానికి వచ్చాడా, ఈ గుంటూరు పార్లమెంటు గూండాగిరి చేయడానికి వచ్చాడా, రౌడీజం చేయడానికి వచ్చాడా అని చెప్పి ఈ తెలుగుదేశం పార్టీని, ఈ పెత్తందారైనటువంటి పెమ్మసాని చంద్రశేఖర్ని సూటిగా ప్రశ్నిస్తున్నా. నీ దగ్గర వేల కోట్ల రూపాయలుంటే పరిగెట్టుకుంటూ వచ్చి గుంటూరు ఎంపీ అయిపోదానికి వచ్చావు. రాజకీయాలకి డబ్బు ఒక్కటి ఉంటే సరిపోదు, క్యారెక్టర్ క్యాలిబర్ ఉండాలి, ప్రజలకి మంచి చేయాలనే ఒక హృదయం ఉండాలి. ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున జగన్మోహన్ రెడ్డి గారు పార్లమెంట్ అభ్యర్థిగా మనలో, మన కుటుంబంలో ఒక సభ్యులైనటువంటి, మన మధ్య పెరిగినటువంటి ఒక అన్నగా, ఒక సోదరుడిగా, ఒక తమ్ముడుగా ఉన్నటువంటి మన కిలారి రోశయ్య గారిని నియమించడం జరిగింది. నేను ఈ గుంటూరు పార్లమెంట్ సభ్యులందరికీ, మరీ ముఖ్యంగా మా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాలందరికీ విన్నవించుకుంటుంది ఏంటంటే, మనలో ఒకటిగా ఇక్కడే స్థానికుడైనటువంటి స్థానికుడైనటువంటి మన రోసయ్య గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించుకొని ఇక్కడ రోసయ్య గారు కాదు ఎంపీగా మనలో అందరూ ఇక్కడ ఉన్న ప్రతి కుటుంబ సభ్యుడు ఎంపీనే. ఏనాడు కూడా ఏనాడు కూడా రోసయ్య గారు అహంకారపూరితంగా కానీ ఎలాంటి పొరపాట్లు తావు లేకుండా ఒక సామాన్యుడిలాగా, మనలో ఒకటిలాగా మనందరినీ కలుపుకుంటూ ఈ అణగారిన వర్గాల్ని ముందు పెట్టుకుంటూ మనందరికీ నాయకత్వ లక్షణాలు పెంపొందించుకుంటూ.
మనందరినీ వెన్ను తట్టి ప్రోత్సహిస్తున్నటువంటి మనలో ఒకడైన రోసయ్యనని గెలిపించాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి ఈ గుంటూరు పార్లమెంటు ప్రజలందరినీ సవినయంగా నేను వేడుకుంటున్నాను. పొరపాటున పొరపాటున పెమ్మన పెమ్మసాని చంద్రశేఖర్ అనే ఒక డబ్బు అహంకారిని, ఒక కులహంకారిని గెలిపించుకుంటే అతన్ని కలవాలంటే ఓ హైదరాబాద్ ఢిల్లీయో కాదు, అందరూ వీసా వేసుకొని ఫ్లైట్ టికెట్ వేసుకొని అమెరికా పోవాల్సిన పరిస్థితి వచ్చింది. పెమ్మసాని చంద్రశేఖర్ ఓడినా గెలిచినా అతన్ని కలవాలంటే అమెరికా పోవాలి. స్థానిక సమస్యల మీద ఏ అవగాహన లేనటువంటి అలాంటి వ్యక్తిని గెలిపించుకొని మనకు మనమే ఉరితాడేసుకుంటామని చెప్పి జాగ్రత్త. ప్రతి పార్లమెంటు సభ్యుడు కూడా ఒకటికి రెండు సార్లు ఆలోచన చేయండి. కుల పెత్తందారి కులహంకారైన ఒకవైపు పెమ్మసాని చంద్రశేఖర్, మనలో అతి సామాన్యుడైనటువంటి కిలారి రోశయ్య గారు ఒకవైపు, అర్ధరాత్రి కూడా మీకు సమస్య వస్తే అందుబాటులో ఉండే వ్యక్తి మన కిలారి రోశయ్య గారు. గెలిచిన తర్వాత ఎక్కడికో పారిపోదామని చూస్తున్నటువంటి పెత్తందారుడైన పెమ్మసాని చంద్రశేఖర్ వైపు వైపు ఆలోచన చేయండి. ప్రతి ఒక్క బీసీ కుటుంబ సభ్యుడు, ప్రతి ఒక్క ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ సభ్యుడు ఆలోచన చేయాల్సిన సమస్య సమయం అయితే వచ్చింది. అలాగే మహిళలు కూడా కిలారి రోశయ్య గారు మీకు ఒక అన్నగా, ఒక తమ్ముడుగా, మీ ఇంటి బిడ్డగా మీకెప్పుడు కూడా అందుబాటులో ఉంటాడు కిలారి రోశయ్య గారు. అతి సామాన్యుడు, పిలిస్తే పలికే వ్యక్తి. మరి అలాంటి వ్యక్తిని గెలిపించుకొని మనందరం ఢిల్లీ అమెరికా పరిగెత్తాల్సిన అవసరం లేకుండా ఇదే కృష్ణనగర్లో మనకి ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉంటారు. మీకు మరీ మరీ చెప్తున్నాను, ఈ గుంటూరు పార్లమెంటు ప్రజలందరికీ, డబ్బుల మనిషి ఒకవైపు పెమ్మసాని, సామాన్యుడు ఒకవైపు కిలారి రోశయ్య గారు. ఆలోచన చేసి కిలారి రోశయ్య గారిని అత్యంత మెజారిటీతో ఈ Guntur parliament S C S T B C minority వర్గాలే గెలిపించాలి, గుండెల్లో పెట్టుకోవాలని చెప్పి మరొకసారి మీ అందరికి గుర్తు చేస్తున్నాను. జై బీసీ.
గుంటూరు నగరాధ్యక్షులు. ముఖ్యంగా ఈరోజు చర్చనీయాంశమైనటువంటి గుంటూరు పార్లమెంటరీకి సంబంధించి జాతీయ బీసీ సంక్షేమ సంఘం తరఫున బీసీలందరూ కూడా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి వెన్నుముకగా వ్యవహరించడం అనేది సంతోషకరమైనటువంటి ఒక వార్త. ఎందుకంటే గుంటూరు పార్లమెంటరీలో ఒక పెత్తందారుని తీసుకువచ్చి బీసీలు అత్యధికంగా ఉన్నటువంటి గుంటూరు పార్లమెంటరీలో పెట్టడం అనేది ఒక హేళనీయమైన చర్య. ఎందుకయ్యా అంటే మరీ ముఖ్యంగా గుంటూరు పార్లమెంటులో రజక కమ్యూనిటీకి సంబంధించి అరవై మూడు వేల మంది రజకులు ఈరోజు ఉండడం జరిగింది. ఆయన నామినేషన్ రోజు పదే పదే ఆ కులానికి సంబంధించినటువంటి దోషాలు చేయటం ఎంతవాడికి సమంజసం? ఆయన కులంకారమైనటువంటి ఈ చర్యలు చూస్తూ ఉన్నాం మనం. మీడియాలో మాట్లాడతాం కానివ్వండి, అతని వ్యవహార శైలి కానివ్వండి, విచిత్రంగా ఉన్నాయి. ఎందుకంటే వేల కోట్ల రూపాయలు సంపాదించుకొని ఏదో రాజకీయాలు చేద్దామని ఇక్కడికి రావటం కరెక్టే, నీకు రా వేల కోట్లు ఉండొచ్చు, కానీ బీసీల పట్ల ప్రేమ లేదు నీకు కానీ, నీ పార్టీకి కానీ, నీ పార్టీ అధ్యక్షుడికి కానీ. ఎందుకయ్యా అంటే ఈరోజు బీసీలందరినీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఒక గ్రామ స్థాయి నుంచి రాజ్యసభ వరకు కూడా ఆయన పెంపొందించడం అనేది ఆ పార్టీకి ఉన్నటువంటి ఒక బలం. నాకు తెలిసైతే కిలారి వెంకట రోశయ్య గారిని ఈ గుంటూరు పార్లమెంటులో పెట్టడం అనేది జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న ఒక ధైర్యమైన ఒక సందర్భం. ఎందుకంటే గుంటూరు పా పొన్నూరు అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో ఆయన ఎమ్మెల్యేగా వ్యవహరించడం, గతంలో మిర్చి యార్డ్లో ప్రెసిడెంట్గా చేయటం, చిల్లీస్ వ్యాపార సంఘానికి సంబంధించి అనేక పదవులు ఆయన చేయటం, లోకల్గా ఆయనకున్నటువంటి పరిచయాలు కానివ్వండి, బంధుత్వాలు కానివ్వండి, ప్రజల పట్ల ఆయనకున్నటువంటి ఆ అనుబంధం కానివ్వండి, మరీ ముఖ్యంగా బీసీలతో ఆయన కలివిడిగా రాజకీయాలు చేయటం కానివ్వండి. నాకు తెలిసి పొన్నూరులో చూసుకుంటే అన్ని బీసీ అన్ని బీసీ కులాలకే ఆయన పదవులు కట్టబెట్టడం జరిగింది. డైరెక్టర్లుగా, స్టేట్ డైరెక్టర్లు కానివ్వండి, చైర్మన్లు కానివ్వండి, స్థానిక సంస్థలు కానివ్వండి, మొన్న పొన్నూరులో జరిగే అసెంబ్లీలో ఆయన నుంచోవటం, గెలవటం, తద్వారా బీసీలందరినీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ముందుండి ముందు పెట్టి ఆయన రాజకీయం చేయటం మనందరం కూడా చూసాం. అవన్నీ చూసి కూడా మనం బీసీలకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కిలారి రోశయ్య గారు ఈ పార్లమెంటరీ నియోజకవర్గానికి వచ్చి గెలుపొందిన తర్వాత నాకు తెలిసైతే ఆయన మొత్తం కూడా బీసీలని ముందు పెట్టి ఈరోజు గుంటూరు పార్లమెంటరీని నడపడం అనేది ఖచ్చితంగా కనపడతా ఉంది. దయచేసి ఈ గుంటూరు పార్లమెంటరీలో ఉన్న ప్రతి ఒక్క బీసీ సభ్యుడు కూడా మన కిలారి వెంకట రోశయ్య గారిని అత్యధిక మెజారిటీతో గెలిపించి జగన్మోహన్ రెడ్డి గారికి గిఫ్ట్గా మనం పంపించాలనేది దృఢ సంకల్పంగా నేను చెప్తా ఉన్నా.
Thank you.
మరి ఈరోజు గుంటూరు పార్లమెంట్ అభ్యర్థి అయినటువంటి కిలారి రోశయ్య అన్న గురించి మరి ముఖ్యంగా పెమ్మసాని ఏదైతే పెమ్మసాని వ్యాఖ్యలు చేస్తున్నారో ఈరోజు మీడియా ముందుకు రావడం జరిగింది. పెమ్మసానిని ఒకటే అడుగుతా ఉన్నాము, నేను కష్ట ప్రతి రూపాయి వైట్ మనీ నేను ఐదు వేల ఎనిమిది వందల కోట్లు నేను నామ దాకా నామినేషన్లో దాఖలు చేశానని చెప్తున్నారు. ఏదో నాకు డబ్బు ఉంది నేను చేసేస్తానని చెప్తున్నారు. రాజకీయాల్లోకి మంచి చేయడానికి వచ్చానని చెప్తున్నారు. నిజంగా మంచి చేయాలని ఉద్దేశం ఉంటే ఆ డబ్బుల్ని డైరెక్ట్గా ప్రజలకు ఖర్చు పెట్టొచ్చు కదా. రాజకీయం అనే పదవే ఎందుకు? గతంలో రెండు వేల పద్నాలుగులో మరి ఎంపీ సీటు కావాలి, నర్సరావుపేట సీటు కావాలి, సిట్టింగ్ సీటు కావాలని ప్రయత్నం చేసిన నిజం మాట నిజం కాదా? అంటే రాజకీయ పదవి అనేది ఆయన దృష్టిలో ఆయన బిజినెస్లకి వాడుకోవడానికి కావాల్సిన ఒక ప్లాట్ఫామ్, అది ప్రజలందరికీ తెలుస్తుంది. డబ్బుంటే జనాల్లో నేను గెలుస్తాను, నాకు టికెట్ వస్తుంది అనుకుంటే నీకంటే ఎక్కువ డబ్బు ఉంది లోకేష్కి. లోకేష్ ఎప్పుడు ఎమ్మెల్యేగా గెలిచేవాడు. ఈ డబ్బున్నంత మాత్రాన పదవులు కాదు, జనాల్లోకి రండి. ఈరోజు ఉమారెడ్డి వెంకటేశ్వర్లు గారు పార్టీకి ఎంతో చేశారు. ఈరోజు ఒక మేనిఫెస్టో క్రియేట్ చేయడంలో ఉమారెడ్డి వెంకటేశ్వర గారి పాత్ర ఎంతో ఉంది. ఈరోజు సంక్షేమ పథకాలు జనాలకి చేతుల్లోకి వస్తున్నాయంటే అంటే ప్రజల గురించి ఆలోచించే కుటుంబము ఉమారెడ్డి వెంకటేశ్వర కానివ్వండి, కిలారి రోశయ్య అన్నది కానివ్వండి, అంటే ప్రజలకి మంచి చేయాలని ఆలోచన అటువంటి కుటుంబం ఈ కుటుంబము, ప్రజల్లో ఉన్నటువంటి కుటుంబం. గత కొన్ని సంవత్సరాలుగా ప్రజల్లోనే ఉంటూ ప్రజల కష్టాలను తెలుసుకుంటూ ప్రజలకి ఏ విధంగా మనం మంచి చేయాలని ఆలోచన చేస్తూ ముందుకొచ్చినటువంటి కుటుంబము ఇది. పక్కా లోకల్ కుటుంబం. ఎక్కడో ఎన్ఆర్ఐ అని అక్కడి నుంచి వచ్చి నువ్వు భారతదేశాన్ని ఇన్ని సంవత్సరాలు నువ్వు మర్చిపోయావు, నీ సొంత గడ్డను నువ్వు మర్చిపోయావు. నువ్వు ఇక్కడ పుట్టానన్నావు, ఇక్కడ చదువుకున్నానన్నావు, ఇక్కడ డాక్టర్ అన్నావు, అక్కడ అక్కడికి వెళ్ళి అక్కడ డబ్బులు సంపాదించుకొని ఎక్కడికి వచ్చి నాకు పెత్తనం కావాలి, పదవి కావాలి, నాకు డబ్బు ఎంత ఉంటే అంత నేను పెడతాను అని నువ్వు చెప్తున్నటువంటి గర్వపు మాటలు పెమ్మసాని, అవి ప్రజలకు మంచి చేసే మాటలు కాదు. నీ మాటలు కట్టిపెట్టు, ప్రజలు నిన్ను నమ్మే పరిస్థితిలో లేరు. ఇంకొక విషయం, బీసీ కులాలకు వచ్చి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు వీళ్ళందరూ. బీసీలు అనే వాళ్ళని మీరు ఓటు బ్యాంకుగా వాడతారు టీడీపీ ప్రభుత్వం. ఇన్ని సంవత్సరాలుగా మేము చూస్తూనే ఉన్నాము, మా బీసీ ఓటు బ్యాంకుని కేవలం మీరు ఓటు బ్యాంకు, మా బీసీలందరినీ కూడా ఓటు బ్యాంకుగానే మీ పక్కన కూర్చోటానికి కూడా ఇష్టపడరు మీరందరూ. కానీ మా జగనన్న మా బీసీ ఓటు బ్యాంకుని మాకు నాకు బ్యాక్ బోన్, వీళ్ళే నాకు నా కుటుంబ సభ్యులు అని బ్యాక్ బోన్గా మార్చారు బీసీలని. ఎక్కడ నామినేటెడ్ నుంచి శాసనసభ వరకు, లోకసభ వరకు బీసీలకు కూడా సమన్వయ న్యాయం జరిగింది మాకు జగనన్న ప్రభుత్వంలో. ఇది ప్రజలందరికీ తెలిసిన విషయం. ఇది ట్రాన్స్పరెన్సీ. ఎక్కడా కూడా వాళ్ళకులాగా కళ్ళబొల్లి మాటలు చెప్పి మాయ చేసే మాటలు చెప్పే ప్రభుత్వం కాదు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం. ఈరోజు పెమ్మసాని ఏదైతే అని అంటున్నారో, నేను ఒకటే అడుగుతున్నా ఈరోజు పెమ్మసానిని, నీకు ధైర్యం ఉందా దమ్ముందా పబ్లిక్గా రండి. నువ్వు ప్రాజెక్ట్ ఎన్ని కోట్లకు అమ్ముకొని ఇక్కడికి వచ్చావు, మరి ఎన్ని కోట్లు నువ్వు నామినేషన్లో చూపించావు? నువ్వు అమ్మింది ముప్పై ఐదు వేల కోట్లకైతే నువ్వు ఐదు వేల కోట్లు నువ్వు ఇక్కడ చూపించి కాల్ రెగరేస్తావా? నేను ఎక్కడికి ఎక్కడికి వచ్చినా వచ్చి కూర్చుంటానని చెప్తావా? నీ చరిత్ర ఎవరికి తెలియదు అనుకుంటున్నావు? అంటే ఇక్కడ మా గల్లా మాధవి అంటది, మా రజనమ్మనే గల్లా మాధవి అంటది, నేను ఇక్కడ లోకల్ అని అంటది. మరి పెమ్మసాని ఏంటి ఇక్కడ? అంటే మీకు అనుకూలంగా ఉన్న చోట మీకు మీరు లోకల్ అని చెప్పుకుంటారా? మీకు అనుకూలంగా లేకపోతే మేము ఎన్ఆర్ఐలు అని చెప్పుకుంటారా మీరు? అంటే రజనమ్మ రజనమ్మ ఎక్కడామే ఎక్కడామో కాదు, ఎక్కడ యుఎస్ఏ నుంచో ఎక్కడి నుంచో రాలా, ఆవిడ లోకలే. మా కిలారి రోసే అన్న పక్కా లోకల్, జనాలు తిరిగిన వ్యక్తి. గుంటూరు పార్లమెంట్ నియో ఏడు నియోజకవర్గాల్లో కూడా ప్రతి మండలము ప్రతి చోట తెలిసిన వ్యక్తి ఈ కుటుంబం, మారెడ్డి వెంకటేశ్వర్లు అన్న కుటుంబం. కిలారి రోసే అన్నకి ప్రతి పార్ల ప్రతి నియోజకవర్గంలో ఉన్నటువంటి ఇబ్బందులు తెలుసు, ఎక్కడ డెవలప్మెంట్స్ చేయాలో తెలుసు. నీకులాగా కళ్ళబొల్లి మాటలు చెప్పి ప్రాజెక్టులు తీసుకొని నీ గల్లా ఫ్యామిలీ లాస్ట్ టైం ఏం చేశారో మేము చూసాం. రెండు వేల పద్నాలుగులో అదే గల్లా ఫ్యామిలీ ఎంపీ ఫ్యామిలీ ఏం చేశారో మేము చూసాం. రెండు వేల పంతొమ్మిదిలో జనాలు మళ్ళీ నమ్మి అదే టీడీపీ గల్లా ఫ్యామిలీకి ఓటేశారు. రెండు వేల పంతొమ్మిది నుంచి ఆ ఎంపీ అనేది మిస్సింగ్, కార్పొరేషన్లో మాకు కనిపించడం కూడా కనిపించలే. ఎంపీ మిస్సింగ్ అని మేము చెప్పినా కానీ ఎంపీ అనేవాడు నేను ఒకడు ఉన్నానని ఆయన ప్రెస్ మీట్కి ముందుకు రాలా. అదేమంటే నేను రాజకీయం నుంచి నేను ఫేర్వెల్ పార్టీ తీసుకుంటున్నానని ఫేర్వెల్ పార్టీ తీసుకొని వెళ్ళారు. ఫ్రెషర్స్ పార్టీలు ఫేర్వెల్ పార్టీలు తీసుకోవడానికి ఇవేమి మీరు టీనేజ్లో ఉండి మీరు పార్టీలు చేసుకోవడానికి కాదు, ఇది ప్రజాసేవ. ప్రజాసేవ చేయాలనుకున్న వాడు ప్రజల్లో ఉంటాడు, ప్రజలకు అందుబాటులో ఉంటాడు, ఢిల్లీలో కూర్చోరు. మా గల్లా ఏం చేశాడో, మా గల్లా ఫ్యాక్టరీ తీసేశాడు, మేము అందుకే బయటికి వెళ్ళిపోయాడని మొన్న ఇంటర్వ్యూలో చెప్తున్నాడు పెమ్మసాని. ఇంకో మాట కూడా అడుగుతున్నాం, నా చెయ్యి నా మీద చెయ్యేస్తే చెయ్యి తీసేస్తా అని చెప్తున్నారు. ఒక గౌరవప్రదమైన డాక్టర్ అయ్యండి నువ్వు చెయ్యి తీసేస్తానని నువ్వు పబ్లిక్గా మీడియా ముందు చెప్పావే, నీ గూండాయిజం ఏంటో మాకు అర్థం కావట్లేదా? ప్రజలకు అర్థం, ఇంకా ప్రజలకు నువ్వు మంచి చేస్తావని ఎలా నమ్ముతావు? నేను చెయ్యి తీసేస్తాను రేపు రేపు ఎలక్షన్ అయిపోయిన తర్వాత నేను మేము అనుకున్న వాళ్ళు మేము కాళ్ళు చేతులు తీసేస్తామని డైరెక్ట్గా మీడియా ముందు, పబ్లిక్ మీడియా ముందు, T V five T V nine media ముందు, మీరు ఒక నేషనల్ మీడియా ముందు కూర్చొని నేను చెయ్యి తీసేస్తాను అని నువ్వు ఎంత ధైర్యంగా చెప్తున్నావంటే మీ గూండాయిజము, మీ రౌడీయిజము, మీ పెత్తందారితనము మీ మాటల్లో స్పష్టంగా అర్థమవుతుంది.
ఇదేమి రాజకీయం అనేది గతంలో మీరు చేసినట్టుగా రాజకీయం అనేది ఇదేమి బిజినెస్ కాదు, ఏదో ప్రాజెక్టులు తన్నుకొని వెళ్ళిపోదాం అనేది కాదు. జగనన్న రెండు వేల పంతొమ్మిది సీఎం కుర్చీ ఎక్కిన తర్వాత రాజకీయ పరిస్థితుల్ని మార్చారు. రాజకీయం అనేది ప్రజల కోసం, ప్రజల వద్దకే ప్రభుత్వం, ప్రజల వద్దకే పాలన, నాయకుల పాలన కాదు. ప్రజలందరూ కూడా దీన్ని గమనించాలి. గమనించి వాళ్ళు చెప్పే కళ్ళబొల్లి మాటలు దయచేసి నమ్మకండి. ముఖ్యంగా పెమ్మసాని రౌడీయిజాన్ని దయచేసి నమ్మకండి, మోసపోకండి. వాళ్ళు చూపే డబ్బు ఆశకి మోసపోకండి. మహా అయితే ఇంకో పది రోజులు వాళ్ళు డబ్బు పంచుతారేమో ఓట్ల కోసం, ఆ తర్వాత వాళ్ళు కనిపించను కూడా కనిపించరు తల్లి. మనకి సమస్య వస్తే మన తరపున మాట్లాడడానికి లోకల్గా ఉండే కిలారి రోశయ్య ఉంటారు, లోకల్గా ఉండే ఎమ్మెల్యే క్యాండిడేట్ రజనం ఉంటారు. అంతేగాని ఎక్కడి నుంచో వచ్చినటువంటి పెమ్మసాని కానీ, ఎక్కడో మారుమూలల్లో ఉన్నటువంటి గల్లా మాధవి కానీ మనకి అందుబాటులో ఉండరు. ప్రజలు దీన్ని గమనించవలసిందిగా కోరుచున్నాము. ఇంకొకసారి మా నాయకుల గురించి కానీ, మా ప్రజల గురించి కానీ, ముఖ్యంగా మా నాయకుల గురించి మాట్లాడితే ఖబర్దార్. ఈ టీడీపీ నాయకులు మేము చెప్తున్నాం ఖబర్దార్. ముఖ్యంగా బీసీలము మా నాయకులతో మేము ఉన్నాం. Thank you.
Press meet.
అందరికీ నమస్కారాలు. ముందుగా ఈ రోజున ఇక్కడ గుంటూరు పార్లమెంట్ అభ్యర్థి కిలారి రోశయ్య ఆఫీసులో జరుగుతున్న ఈ ప్రెస్ మీట్కి రావడం సంతోషకరం. నేను ఒకే ఒక విషయం మీ అందరికీ చెప్పదలుచుకున్నా, అదేంటంటే జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనకి, జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన విధానానికి, చంద్రబాబు నాయుడు గారి ఆలోచన వినా విధానం ఏ విధంగా ఉంటుందనే విషయం ఒక రెండు నిమిషాల్లో మీకు క్లుప్తంగా చెప్పడం చెప్ చెప్తాను. ఇవాళ మీరు అందరూ కూడా గమనించాల్సిన అవసరం ఒక విషయం బాగా ఉంది. ఏంటంటే ఇవాళ గుంటూరు పార్లమెంట్ అభ్యర్థి ఎవరు? గుంటూరు పార్లమెంట్ అభ్యర్థి ఏ కులానికి చెందినటువంటి వ్యక్తి? గుంటూరు పార్లమెంట్ అభ్యర్థి ఒక కాపు కులానికి సంబంధించినటువంటి వ్యక్తి. ఇదే గుంటూరు పార్లమెంటు నువ్వు ఎవరికి ఇచ్చావు? నీ సామాజిక వర్గానికి ఇచ్చావు. రెండు, నర్సరావుపేట పార్లమెంట్ సంబంధించి అక్కడ యాదవులకు సీటు ఇవ్వాలి, నర్సరావుపేటలో యాదవులు ఎక్కువ ఉన్నారని ముందు నుంచి చెప్తూ స్థానిక పార్లమెంట్ అభ్య అభ్యర్థి ఉన్నప్పటికీ కూడా ఇచ్చిన మాట ప్రకారం నర్సరావుపేట పార్లమెంట్ని ఒక బీసీ అభ్యర్థి యాదవులకు ఇచ్చిన ఇచ్చినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. అక్కడ మీరు ఎవరిని పెట్టావు? మీ సామాజిక వర్గాన్ని పెట్టావు. మీరు బాగా అబ్జర్వ్ చేయాల్సింది. మూడు, ఇవాళ అదే మన మైలవరం చూసుకున్నట్లయితే మైలవరంలో తిరుపతిరావు యాదవ్ అని చెప్పేసి ఒక పేద వ్యక్తికి మరి అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు సీట్ ఇస్తే అక్కడ మీరు ఎవరికి ఇచ్చారు సీటు? అక్కడ మీరు వసంత కృష్ణప్రసాద్ అని మీ సామాజిక వర్గానికి ఇచ్చారు సీటు. ఇంకో విషయానికి వచ్చేస్తే అసలు చాలా ఇంపార్టెంట్ విషయం ఇంకోటి, అసలు నారా లోకేష్కి మంగళగిరికి సంబంధం ఏంటి?
నారా లోకేష్ చిత్తూరు జిల్లాకు సంబంధించిన నారా లోకేష్కి మంగళగిరికి సంబంధం ఏంటి? చేనేత వర్గానికి సంబంధించినటువంటి మంగళగిరికి నారా లోకేష్ కున్న సంబంధం ఏంటి? ఈ నాలుగు చోట్ల కూడా మీ సామాజిక వర్గమే, మీ వేరే సామాజిక వర్గం లేదు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు బీసీలకి, యాదవులకి, కాపులకి ఇచ్చారు. అంతేకాదు, ఇంకొక సీటు కూడా మీకు ఉదాహరణ చెప్తా. చంద్రబాబు నాయుడు గారితో కలిసిపోయినటువంటి పవన్ కళ్యాణ్, గతంలో పవన్ కళ్యాణ్ గారు కూడా నేను కొంచెం భావాలు నేను అనుకుంటా ఉన్నా, కానీ ఏ రోజైతే చంద్రబాబు నాయుడు గారితో కలిసిపోయారో పవన్ కళ్యాణ్ గారు కూడా మారిపోయారు. దానికి ఉదాహరణ ఒకటే, గుంటూరు విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలో అత్యధికంగా ఉండే మైనార్టీలు, అత్యధికంగా ఉండే బీసీలు, అక్కడ నువ్వు సీట్ ఎవరికి ఇచ్చావు? సుజనా చౌదరి గారికి ఇచ్చావు. అంటే అర్థం ఏంటి? బీసీలు ఎక్కడ పోటీ చేస్తున్నారు, మైనార్టీలు ఎక్కడ పోటీ చేస్తున్నారు, కాపులు ఎక్కడ పోటీ చేస్తున్నారు? నువ్వు ఇచ్చే సీట్లు ఎవరికి ఇవ్వాలి? బీసీ మీద బీసీకి ఇవ్వాలి. కానీ నువ్వన్నీ మీ సామాజిక వర్గానికి ఇచ్చుకుంటా, ఇది నీ నిజంగా ఇదే నా సామాజిక న్యాయం? దీన్ని సామాజిక న్యాయం అంటారా లేకపోతే ఇంకేమంటారని చెప్పేసి మీరందరూ కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఇది చంద్రబాబు నాయుడు యొక్క ఆలోచన విధానానికి మరి జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన విధానానికి ఉన్న తేడా. అంతేకాదు, ఆఖరికి ఒకే ఒక్క మాట చెప్పదలుచుకున్నా. నిన్న మొన్న ఎప్పుడో ఈ మధ్యకాలంలో నేను విన్నా అనమాట. ఏమో ఏమంటాడు మన గౌరవ ఎంపీ గారు, మీరందరూ ఒకటే గుర్తుపెట్టుకోండి, గతంలో వచ్చిన ఎంపీ గారు ఒకటే చెప్పాడు. నేను ఏమన్నాడు? నేను ఎక్కడి నుంచి వచ్చా? బుర్రిపాలెం నుంచి వచ్చా అన్నాడు. ఇవాళ వచ్చిన ఎంపీ గారు ఏమంటున్నాడు? నేను కూడా పుట్టింది బుర్రిపాలెంలో, పెరిగింది నరసరావుపేటలో అంటున్నాడు. బానే ఉంది, మీరందరూ బుర్రిపాలెంలో నరసరావుపేటలో పుట్టి పెరిగారు. కానీ గతంలో ఉన్న ఎంపీకి ఎంపీకి తేడా ఏంటంటే ఒకటే తేడా, ఆయనకి తెలుగు రాదు, ఈయనకి తెలుగు వచ్చు. అంతకుమించి మిగతాదంటే సేమ్ టు సేమ్. ఆయనకి తెలుగు రాదు, ఈయనకి తెలుగు వచ్చు. ఆయన ఏమో లెగిస్తే ఇవాళ ఎక్కడున్నాడు ఆయన? ఆయన లెగిస్తే చిత్తూరు ఫ్యాక్టరీలోనో, హైదరాబాద్ ఫ్యాక్టరీలోనో, లేదా ఢిల్లీలో ఉంటున్నాడు. అదే ఈ ఎంపీ గారిని మీరు పట్టుకోవాలంటే అమెరికా పోవాలా? గత ఎంపీ గారు ఏ రోజన్నా పది సంవత్సరాల కాలంలో కనీసం ఒక ఆర్యూబీ, ఒక ఆర్ఓబి అని వేసావా? కనీసం అరండల్పేట ఆర్యు బ్రిడ్జినన్ను మార్చావా? వీళ్ళు మార్చరు, ఎందుకంటే వీళ్ళ జెండా ఎజెండా వేరు. కాబట్టి ఈ ఎంపీ గారు నిన్న మొన్న కూడా ఈ మధ్యకాలంలో నేను మాట వింటాను అంటున్నాడు, నువ్వు మగోడవైతే నువ్వు మగోడవైతే నా మీద పోటీ చేయి. ఎవరిని అంటున్నాడు? జగన్మోహన్ రెడ్డి గారిని పట్టుకొని నువ్వు మగోడవైతే నా మీద పోటీ చేయంట. అసలు జగన్మోహన్ రెడ్డి గారు మగాడా ఒక్క మగాడా అని మీ నాయకుడు తెలుసబ్బా. నూట యాభై ఒక్క సీట్లు ఎనభై శాతం ఎనభై శాతం మ్యాండేట్ ఇచ్చి ఇరవై ఐదు స్థానాల్లో ఇరవై రెండు ఎంపీలు తెచ్చుకొని ఆయన మగోడా ఇరవై మూడు సీట్లు పరిమితం అయిపోయి మరి మీరు మగోళ్ళ? కాబట్టి తన మాటలన్నీ కూడా స్థానిక ఎంపీ గారు మాట్లాడటం కరెక్ట్ కాదు. అంతేకాదు, ఈ మధ్యకాలంలో తాడికొండలో కూడా నేను మాట విన్నా, నువ్వు ఇఫ్తార్ విందుకి వెళ్ళి అంటా ఉన్నాడు, ఇఫ్తార్ విందులో ముస్లిం సభలు అంటా ఉన్నాడు ఈ పెమ్మసాని చంద్రశేఖర్.
ఏ విధంగా అయితే సద్దాం హుస్సేన్ని బంకర్లో పెట్టి చంపేశామో ఆ విధంగా మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ కార్యకర్తల్ని ఇచ్చేస్తామన్నాడు. అసలు సద్దాం హుస్సేన్ సంగతి నీకెందుకయ్యా బాబు? సద్దాం హుస్సేన్ సంగతి నీకెందుకు? అసలు సద్దాం హుస్సేన్ గురించి మాట్లాడే హక్కు నీకు ఎక్కడిది? ఇవాళ మీరు బీజేపీ మతతత్వ పార్టీతో పొత్తు పెట్టుకొని ఈ రాష్ట్రంలో ముస్లింకి నాలుగు శాతం రిజర్వేషన్ తీసేస్తామన్న బీజేపీతో పొత్తు పెట్టుకొని నువ్వు అక్కడ సద్దాం హుస్సేన్ చంపేస్తాం, అవి చేస్తాం, ఇవి చేస్తాం అంటే ఎంతవరకు సబబు? కాబట్టి నేను ఒకటే చెప్తా ఉన్నా, ఇవాళ ఈ గుంటూరు పార్లమెంట్లో బడుగు బలహీన వర్గాలు, మైనార్టీలు, యాదవ సోదరులందరూ కూడా రోసీ గారు అమ్మట రోసీ అన్న అమ్ముతున్నారు, రజనమ్మ అమ్ముతున్నారు. వీళ్ళంతా పక్కా లోకల్, వీళ్ళు మనసున్నటువంటి వ్యక్తులు, అందుబాటులో ఉండే వ్యక్తులు, ప్రజాసేవ చేయడానికి వచ్చారు. మీరందరూ దీన్ని అన్ని కూడా మీరు ఆలో అర్థం చేసుకొని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఫ్యాన్ గుర్తుకు వేటు ఓటు వేసి గెలిపించవలసిందిగా మీ అందరి ముందు సెలవు తీసుకుంటా ఉన్నాను.